Hello అండి, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
వామ్మో, వీళ్ళేం తింటున్నారు ఏంటి అని అయితే చూస్తున్నారా? అవేనండి పనస గింజలు. పనసపండు అయితే అందరికీ తెలుస్తూ ఉంటుంది, అదే ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటారు కదా.
అది జాక్ ఫ్రూట్ అయితే అందరూ తింటా ఉంటారు, బట్ ఈ గింజలు అయితే చాలా మందికి తెలీదు ఇవి ఎలా తినాలి ఏంటి అని అయితే. ఈ గింజలు తింటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. అజీర్తి సమస్యలు అండ్ చాలామందికి ఇట్లా ఇప్పుడు వెయిట్ పెరుగుతున్నారు కదా, వెయిట్ లాస్ అవుతారు ఈ గింజలు తింటే. చాలా హెల్దీ అని అయితే చెప్పచ్చు. ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి తీసుకురాగానే వాటిని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి సాల్ట్ వేసుకొని. తర్వాత అయితే ఇంకొక బౌల్ తీసుకొని హాట్ వాటర్లో అయితే బాయిల్ చేసుకోవాలి. అలా ఒక 15 మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత నైఫ్తో గుచ్చితే మనకు తెలుస్తుంది మంచిగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత వాటిని ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా ఈ పనస గింజలను అయితే ఇంకా వేయించుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా అటు ఇటు వేయించుకోండి. ఇంకా ఊరికే కలుపుతూనే ఉండాలి. అలా ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఉడకబెట్టుకొని తింటే కొంచెం బాగుండదు. అండ్ ఇలా ఫ్రై చేసుకొని తింటే మాత్రం మీకు గేగుల ఐడియా ఉంటుందేమో, అలానే ఉంటుందండి సేమ్ టేస్ట్, చాలా బాగుంటుంది. పిల్లలు ఒక్కసారి తిన్నారంటే ఇంకా జాక్ ఫ్రూట్ మానేసి కూడా ఇదే తింటూ ఉంటారు. అండ్ పిల్లల్లో కాన్స్టిపేషన్ మెయిన్ ప్రాబ్లం అవుతుంది కదా అండి ఈ రోజులలో. ఈ గింజలు తింటే అది కూడా పోతుంది. కాన్స్టిపేషన్ నుంచి పిల్లలైతే రిలీఫ్ అవుతారు. అండ్ కొందరిలో డైజెషన్ కూడా సరిగా అవ్వదు కదా, అలాంటప్పుడు స్టమక్ ఉబ్బరంగా ఉన్నప్పుడు ఇంకా ఈ గింజల్ని ఉడికించి ఇలా వేయించుకొని అయితే తినండి. ఇంకా డైజెషన్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇంకా బాగా స్టమక్ పెయిన్ కూడా తగ్గిపోతుంది. ఇంకా చల్లారాక ఫైనల్గా కొంచెం ఉప్పు కారం వేసుకొని అయితే ఇంకా మిక్స్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా తినేయడమే.
సో చాలా మందికి తెలియదు కదా, ఇప్పుడు ఈ వీడియో చూసాకైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఫ్రూట్స్ కూడా తినకుండా ఈ సీడ్స్ కోసం ఎదురు చూసే మా పిల్లలు తింటుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగుంటాయో అని. ఎందుకంటే వీళ్ళు అంత ఈజీగా ఏది తినరు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే please like, share and subscribe.